హల్లెలూయా. దేవునికే స్తోత్రం. ప్రభువు ప్రియులారా, యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాం. చూస్తున్నట్లయితే పరిశుద్ధ లేఖనం నుంచి ఒక మాట మనం చదువుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఇక్కడ చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిదవ వచనంలో,
మరునాడు యోహాను యేసు వద్దకు రాగా యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపము
మరునాడు యోహాను యేసు వద్దకు రాగా యేసు తన వద్దకు రాగా ఆ ఆ యేసు వైపు చూసి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల.
లోక పాపమును మోసుకొని దేవుని గొర్రెపిల్ల,
హల్లెలూయా. చదవండి.
నా వెనుక ఒక మనుష్యుడు
ఆ, నా వెనుక ఒక మనుషుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనుక
వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే మొదటివాడాయనని
ఆ, నాకంటే మొదటివాడు ఆయను.
మొదటివాడని నేను ఎవరిని గూర్చి చెప్పితినో ఆయన ఈయనే.
ఆ, ఆ, ఆయనే ఈయన. హల్లెలూయా. మరి యోహాను చూసినట్లయితే ఒక గొప్ప సాక్ష్యాన్ని యేసు ప్రభు నుంచి యేసు ప్రభు కోసము సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి జకరియా ఎలిజబెత్ ఆమెకు పుట్టినటువంటి దేవుని కృప వలన పుట్టినటువంటి యోహాను అనేటువంటి భక్తుడు మరి యేసు ప్రభు కన్నా ఈ లోకానికి ముందు దేవుని చేత పంపబడ్డాడు. హల్లెలూయా. ఆయన అనేకులకి బాప్తిసము, పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసము ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఇస్తూ ఉన్నప్పుడు వాళ్ళు మరి మారు మనసు పొంది అనేకులు దేవుని రాజ్యవార్త ప్రకటించినప్పుడు విని మారు మనసు పొంది అనేకులు వచ్చి యోహాను చేత బాప్తిసము పొందుకోవడం మనం చూస్తూ ఉన్నాము. మరి బైబిల్ చూసుకున్నట్లయితే అలాగే అటువంటి సమయాల్లో మరి యేసు ప్రభు కూడా ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన కూడా బాప్తిసం తీసుకోవడానికి యోహాను దగ్గరికి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అయితే ఆయన ఒక సాక్ష్యం ఇచ్చున్నాడు, నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇస్తున్నాను, కానీ నా వెనుక వచ్చేవాడు మీకు అగ్నిలోని పరిశుద్ధాత్మలోని బాప్తిసము ఇస్తానని చెప్పాడు. నాకంటే ఆయన ప్రముఖుడు, గొప్పవాడు. ఆయన చెప్పులు ఆయన చెప్పులు పక్కన నా చెప్పులు ఇప్పడానికి నేను యోగ్యుడును కాను. హల్లెలూయా అని యేసు ప్రభు గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. హల్లెలూయా. అది చెప్తున్నాడు. యేసు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు చూసి, యేసు వైపు చూసి, ఏంటంటాడు? ఇదిగో పాప లోక పాపములు మోసుకపోవు దేవుని గొర్రె పిల్ల. హల్లెలూయా. మన అందరి పాపముల కొరకు పాపములన్నీ క్షమించి మన పాపములన్నీ శిలువ మాను మీద మోయడానికి ఆయన తను తను తగ్గించుకొని గొర్రె పిల్లకి ఈ లోకానికి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అందుకే యోహాను చెప్తా ఉన్నాడు, యేసు ప్రభువుని సాక్షి చెప్తా ఉన్నాడు, ఆయనే ఈయనే
ఆయన
ఈయనే ఆయన. అయితే లోక పాపమును మోసుకుపోవు దేవుని గొర్రె పిల్ల. మన ప్రభువు మన కోసము, మన పాపము క్షమించడం కోసం, మన పాపం తీయడం కోసం ఈ లోకానికి సర్వమాన్య పాప పరిహారం కొరకు ఆయన ఈ లోకానికి రావడం జరిగింది. హల్లెలూయా. మొదటి తిమోతి రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనంలో ఒక మాట చూసుకుందాము. మొదటి తిమోతి మొదటి అధ్యాయం పదిహేను వచనం. హల్లెలూయా.
పాపమును రక్షించుటకు
ఆ పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఆ లోకమునకు వచ్చెను.
క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి కోసం వచ్చాడు? పాపులను రక్షించడానికి, పాపం నుంచి విడుదల చేయడానికి, శాపమును తప్పించడానికి, నరకమును భయంకరమైనటువంటి అగ్నిగుండమును తప్పించడానికి ఆయన ఈ లోకానికి ఏ విధంగా వచ్చాడు? ఏ విధంగా వచ్చాడు? గొర్రె పిల్లగా తనకు తాను తగ్గించుకొని తన మహిమలోకమును విడిచిపెట్టి, పరిశుద్ధ పట్టణాన్ని విడిచిపెట్టి, తన మహిమను కోల్పోతూ మనల్ని బలపరచడానికి, మనల్ని పరిశుద్ధపరచడానికి, మనల్ని రక్షించడానికి యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. హల్లెలూయా. తను తను తగ్గించుకున్నాడు. పరలోకంలో కోట్లాది దూతలు నిత్యము పరిశుద్ధులు పరిశుద్ధులని అది మహిమపరిచినటువంటి అటువంటి అట్టి మహిమను విడిచిపెట్టి దేవుడు ఈ లోకానికి పాపులమైన మన కొరకు యేసు ప్రభువు ఈ లోకానికి రావడం జరిగింది. హల్లెలూయా. ఆయన గొర్రెపిల్లగా వచ్చున్నాడు. తన్ను తను తగ్గించుకొని తను తను తగ్గించుకొని గొర్రెపిల్ల స్వభావం ఏంటంటే తగ్గించుకోవడం, మనసు తల దించుకుని ఉంచుకొని తల దించుకుని కిందకి ఉంచుకొని వెళ్ళిపోవడమే తన పని. గొర్రెపిల్ల ఎప్పుడైనా చూసారా? గొర్రెపిల్ల ఎప్పుడు తల మీదకి ఎత్తదు, తల వంచుకొని వెళ్ళిపోవడమే. ఎవరు పిలిచినా ఎవరు పిలిచినా వినదు. ఒక్క తన యజమాని స్వరం మాత్రమే వింటది. దాన్ని ఎవరైతే మేపుతారో ఆ యజమాని యొక్క స్వరమే వింటది. హల్లెలూయా. మరి తండ్రి చిత్తము జరిగించడానికి కుమారుడిగా ఆయన ఈ లోకానికి మనిషి కుమారుడిగా ఈ లోకానికి రావడం రావడం జరిగింది. హల్లెలూయా. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలోను ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను.
వాక్యం వాక్యం దేవుని యొద్ద దేవుని యొద్ద వాక్యం దేవుడై
హల్లెలూయా, దేవునికే స్తోత్రం. ఆది మొట్టమొదట వాక్యం ఉంది. వాక్యం అంటే మాట. హల్లెలూయా. అది ఎక్కడుంది? దేవుని యొద్ద ఉంది. ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. అందుకే వాక్యాన్ని ఎప్పుడూ నిరాకరించకూడదు. వాక్యం వినడానికి మనం ఎప్పుడూ నిరాకరించకూడదు. అలా నిరాకరించినట్లయితే దేవుణ్ణి మనము నిరాకరించినట్టు దాని అర్థము. హల్లెలూయా. ఆయన ఆదిలోనే ఉన్నాడు. ఇప్పుడు నిన్న మొన్న రాలేదు, నిన్న మొన్న లోకానికి రాలేదు. ఈ సృష్టి లేనప్పుడు ఆయన ఉన్నాడు. ఆయన ఉండబట్టి కదా ఈ సృష్టిని సృష్టించాడు, మనలందరూ కూడా పుట్టించాడు. హల్లెలూయా. కనుక ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. హల్లెలూయా. ఆ మూడవ వచనం చదువుకుందాము.
కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు.
ఆ కలిగి ఉన్నది ఏదియో ఆ కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలుగలేదు. ఆ వాక్యము దేవుడు కాబట్టి వాక్యం మనం శ్రద్ధగా వినాలా. ఎందుకంటే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. అందుకే కొన్ని చోట్ల బైబిల్ రాయబడింది, నీ వాక్యమును పంపి నన్ను బాగు చేస్తున్నావు తండ్రిని రాయబడి, బాగు చేస్తున్నావు అని రాయబడి ఉంది. హల్లెలూయా. మనం ప్రార్థన చేసినప్పుడు వాక్యాన్ని ఎత్తి పెట్టుకుంటామా? నిర్గమకాండం రాయబడింది, స్వస్థపరిచి యెహోవాను నేనే. హల్లెలూయా. నీ వాక్యమే నన్ను బ్రతికించును, నా వ్యాధుల నుండి నెమ్మదినిచ్చును. హల్లెలూయా. అంటే ఆయన వాక్యం అంటే ఆయనే, ఆయనే వాక్యము, దేవుడే వాక్యము, వాక్యమే దేవుడు. హల్లెలూయా. మరి మొదటి అధ్యాయంలోని పద్నాలుగు వచనం చదువుకుందాం.
ఆ వాక్యము శరీరధారి అయి
ఆ వాక్యము ఆ వాక్యమే శరీరధారై కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించున్నాను.
కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
హల్లెలూయా. ఎలా నివసి నివసించున్నాడు? హల్లెలూయా. ఇప్పుడు నాలుగో వచనం చదువుకుందాం.
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఆయనలో జీవముండెను, ఆ జీవము ఆ ఆయనలో జీవముండెను. ఆయన రాయి కాదు, చెట్టు కాదు, బొమ్మ కాదు. మనం నమ్ముకున్న దేవుడు ఎవరు? జీవం గల దేవుడు. హల్లెలూయా. జీవం గల దేవుడు. ఆయనలో జీవం ఉంది.
ఆ జీవము మనుషులకు వెలుగై ఉండును.
ఆ జీవము ఆ జీవం మనుషులకు వెలుగై ఉంది.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది కానీ
ఆ వెలుగు ఆ వెలుగు చీకటిలో ప్రకాశించింది కానీ
చీకటి దానిని గ్రహింపకుండెను.
ఆ వెలుగు అనేది చీకటిలో ప్రకాశించింది కానీ చీకటి దాన్ని గ్రహించలేదు. హల్లెలూయా. ప్రభు అయిన యేసు ప్రభు వెలుగైనటువంటి యేసయ్య ఈ లోకానికి వచ్చినట్టుగా అందరికీ తెలుసు. తెలుసు తెలీదా? ఆయన రక్షకుడని తెలుసు, ఆయన రక్షించేవాడు, నరకమును తప్పించేవాడని పరిశుద్ధుడని తెలుసు. కానీ గ్రహించడానికి వారికి మనసు పుట్టలేదు, మనసు రాలేదు, గ్రహించే మనసు వారికి లేదు. ఆ వెలుగు మనలోనే లోకంలో ప్రకాశిస్తుంది. ఆయన వెలుగుతో మనం ఉన్నాము, ఆయన వెలుగులోనే మనం జీవిస్తున్నాం. ఆయన కురిపించినటువంటి వర్షాన్ని మనము పొందుకుని పంటలు పండిస్తున్నాము. ఆ పంటల ద్వారా మనం జీవించగలుగుతున్నాము. హల్లెలూయా. వెలుగు, నీడలు, గాలి, వర్షము ఆయనే ఉచితంగా మనకి ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. వీటికి ఎవరైనా పనులు కడతారా? పనులు కడతారేంటి? వెలుగు, నీడ, వర్షము, గాలి, నీరు ఇవన్నీ ఎవరిస్తారు? వెలుగు, నీడలు, గాలి, వర్షం ఇవన్నీ దేవుడే ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఇచ్చినవన్నీ మనం పొందుకుంటున్నాం కానీ ఆయన మాత్రము గుర్తించట్లేదు. హల్లెలూయా. ముఖ్యంగా ఒక విషయము చూసుకుందాము. వా వర్షం వస్తుందండి. వర్షం ఎక్కడి నుండి వస్తుంది? ఎక్కడి నుండి వస్తుంది? ఆకాశం నుండి. అక్కడ దేవుడు నిధుల నుండి వర్షాన్ని పంపిస్తేనే వస్తుంది. దేవుడు కరుణించకపోతే, దేవుడు పంపించకపోతే వర్షము పడదు. పడుతుందా? ఎన్ని సంవత్సరాలు కోరిపెట్టినా ఎవరైనా కురిపించగలరా? అవసరమైతే భూముల నుండి లోపల నీరు తాగలని ఆకాశం నుండి నీళ్ళు, దేవుని నిధుల నుండి నీళ్ళు ఎవరు కిందకి దించలేరు. అది దేవుడికి మాత్రమే సాధ్యము. దేవుడు కరుణిస్తే అప్పటికప్పుడే మేము మేఘాలు కమ్మేసి మెరుపులు మెరిసి వర్షము కురుస్తుంది. హల్లెలూయా. అది దేవుడి చిత్తంలో ఉంది. ఆయన వర్షం భూమి మీద వర్షం కురిపించబట్టి మన పంట పండుతోనే మనము సమృద్ధిగా తిని దాన్ని బట్టి మనం జీవించగలుగుతూ ఉన్నాం. హల్లెలూయా. ఆ వాక్యమే శరీరధారి, ఆ వాక్యమే శరీరధారి కన్యమరియ గర్భమందు మనుష్య కుమారుడిగా ఈ లోకానికి లోక పాపను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు మన ప్రభువు, మన దేవుడు. హల్లెలూయా. అందుకే చెప్తా ఉన్నాడు యోహాను, అదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లని సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు యేసయ్య కోసం మనం సాక్ష్యం ఇవ్వాలా. ఆయన నా రక్షకుడు, ఆయన నా దేవుడు, ఆయనే నా తండ్రి, ఆయన నన్ను ఆదరించేవాడు, ఆయన నన్ను ఆదుకునేవాడు, నన్ను కాపాడేవాడు, నన్ను కరుణించేవాడు, నన్ను క్షమించేవాడు, నన్ను పరలోకానికి నడిపించేవాడు, నరకమును తప్పించేవాడు, శ్రమ నుంచి విడుదల చేసినవాడు, నాకు కలిగినటువంటి శ్రమలన్నింటి నుండి తప్పించిన వాడు ఆయనే, నన్ను రక్షించేవాడు ఆయనే, నన్ను కాపాడేవాడు ఆయనే, నా రక్షకుడు ఆయనే, నా రాజు ఆయనే. మనం ఇరవై నాలుగు కీర్తన చదువుకున్నాము.
హల్లెలూయా. ఆయన మన రాజు, మహిమగల రాజు. హల్లెలూయా. ఆయన మన అధికారి, మన న్యాయకర్త, ఆయన మన నాయకుడు, మనల్ని పోషించే పోషణకర్త, మనల్ని సృష్టించే సృష్టికర్త, మనల్ని రక్షించే రక్షణకర్త, మనల్ని ఆదరించే ఆదరణకర్త. నా దేవుడు, నా దేవుడు, నా రక్షకుడు, నన్ను రక్షించేవాడు, నన్ను బాగు చేయవాడు, పరమ వైద్యుడు నా తండ్రి అని నువ్వు సాక్ష్యమివ్వగలగాల, సాక్ష్యమిచ్చేటట్లుగా ఉండాలా. హల్లెలూయా. ప్రభు గురించి నువ్వు యేసయ్య గురించి సాక్ష్యం ఇచ్చేవారిగా మనం ఉండాలి. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. కనుక దేవుని మనము సాక్షులుగా జీవించాలి, దేవునికి మనము సాక్షులుగా జీవించాల. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. ప్రియులారా, దేవుని నామమును బట్టి వందనాలు, స్తోత్రములు. కనుక దేవుడు మనక రక్షకుడు. ఆయన మనతో ఉంటేనే మనం ఏదైనా విజయాన్ని పొందుకోగలుగుతాము, మేలు పొందుకోగలుగుతాము. ఆయన మనతో లేకపోతే మనము ఏమి చేయలేము, ఏమి చేయలేము, ఏ మేలు పొందుకోలేము, ఏ ఫలము మనము పొందుకోలేము. కనుక ఆయన మనతో ఉండాలి, ఆయన మనతోనే ఉండాలి, మన నోట ఉండాలా, మన హృదయంలో ఉండాలా. హల్లెలూయా. నిత్యము ఆయన మన నోట ఉండాలి. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. అందుకే నూట ముప్పై సారీ ముప్పై నాలుగు కీర్తనలు మొదటి వచనం చెప్తూ దావీదు అంటాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, ఎల్లప్పుడూ ఆయన నామమును నిత్యము కీర్తించెదను. హల్లెలూయా. ఆయన మాట, ఆయన పాట నిత్యము మన నోట ఉండాలి, ఆయన కీర్తి మన నోట ఉండాలా. ఆయన నామాన్ని మనం స్తుతించాలి, ఆయన నామాన్ని ఘనపరచాలి. నన్ను ఘనపరచమని నేను సమస్తము చేయగలను. హల్లెలూయా. ఎవరైతే దేవుని స్తుతిస్తారో, దేవుని నామాన్ని ఘనపరుస్తారో వారి పట్ల దేవుడు ఏ కార్యములు చేయడానికైనా వెనకాడడు. హల్లెలూయా. కనుక మనం ఆయన నామాన్ని మనం ఘనపరచాల, ఆయన నామాన్ని మహిమపరచాల, ఆయన నామాన్ని ఆరాధించాలి, ఆయన నామాన్ని ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మన ప్రతిఫలము దేవుడు మనకి సమాధానము ఇస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.